చేసేవాడికి చూసేవాడు లోకం అన్నట్టు అలాగే ఉంటుంది.
బచ్చల కూర తెగ ఉందండి బాబు. పోదునున్నారు బచ్చల కూర. అక్కడ ఎవడో కోసుకోవట్లేదు.
అయినా ఇక్కడ హైదరాబాద్లో అంత గమ్మున కోసేసుకోరు. ఊర్లో అయితే కోసుకుంటారు.
పొద్దున్న మా ఎదురుకుంట వాచ్మెన్ ఉన్నాడు కదా, చెప్పాను కోసుకోండి ఆకుబోల్డు ఆకు ఉంటుంది, ఏ పప్పులో వేసి వండుకోండి బాగుంటుంది అన్నాను. అలాగే ఎందుకు కోసుకుంటాను అన్నారు.
చాలా మంది తినరండి బచ్చల కూర. మా సచ్చయ్య వండదు, మా ఇంటికాడ బోల్డు ఉన్నాను.
ఆ! నేను పిల్లలకంత ఆరోగ్యం.
ఇది మరి రాంబండి గారు అంటున్నాడు మొన్న, ఇది కూడా వండుతావా నువ్వు, పోయే ఆకు పానవా అని అడుగుతుంది.
హ్మ్. ఆ! వాళ్ళు వండుకోని తినక, వండుకొని తినక.
మరి ఏంటి?
పిల్లలకి ఎంత మంచి తెలుసండి ఆకుకూర. ఆకుకూర ఎక్కువ తినాలంటే తెలుసా? అంటే కాయగూరలు అవి వండి తింటాం కానీ.
మా అమ్మ అయితే పులుసు కూడా ఇట్టేస్తానంటుంది.
ఉందా?
పచ్చడి కూర పులుసు పచ్చడి అన్నీ చేసుకుంటారండి.
హ్మ్. బ్రాహ్మణులు బాగా వండుకుంటారండి.
కందా పచ్చడి వాళ్ళకి అసలు లేకపోతే
హ్మ్. వాళ్ళు ఎక్కువ వండుకుంటారు బ్రాహ్మణులు.
కందా పచ్చడి అంటే బచ్చల కూర కంద కూర వండేసి అందులో వేస్తారు ఇది.
హ్మ్. అంతే ఇది ఉత్తినే మగ్గిపోద్ది కదా! కంద ఉడకబెట్టేసి అది
తిప్పేసి పప్పు గుత్త.
పప్పు గుత్తితో కొంచెం కచ్చపచ్చ గుమ్మేసి అందులో మగ్గబెట్టేసి ఆకేసి కలిపేస్తారు. చింతపండు వేస్తారు. పులుపు పులుపుగా ఉంటుంది.
చింతపండు వేస్తారా?
చింతపండు వేస్తారు అందులో. ఆవపిండి వేస్తారన్నమాట.
ఆవపిండా?
హ్మ్. కంద బచ్చలు అంటే బ్రాహ్మణులు అలా వండుకుంటారు మరి. ఆవపిండి వేస్తారు. ఆవపిట్టి ఎట్టే ఉండమంటారు చూడండి. కంద బచ్చలు ఆవపిట్టి అంటారు. ఆవపిండి వేస్తారు అందులో. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
ఆగా పచ్చళ్ళ.
హ్మ్. మాకు అక్కడ వేసేవారు కదా, మన భోజనాల్లో కూడా వండేవారండి. మా భోజనం పెట్టేవారు మా సంఘం వాళ్ళు. వాళ్ళు ఉండేవారు, కంద బచ్చలు ఉండేవారు వంటలోళ్ళు. వంటలోళ్ళు.
మా షాప్ ఓనర్స్ బ్రాహ్మణులే కదా,
హ్మ్. హ్మ్.
వాళ్ళ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, పుట్టినరోజులకి, దేనికన్నా సరే కందా పచ్చడి, మళ్ళీ కందిపొడి, నెయ్యి
హ్మ్. వేస్తారు. హ్మ్. హ్మ్. కంపల్సరీగా ఉంటారు.
ఇలాంటివన్నీ వేస్తారు. అయితే నా వంకాయ కూర నేనే తింటున్నాను. మీ పప్పు
హ్మ్. అది వేసుకోకూడదు కదా, లేకపోతే తిందును కానీ వంకాయ గుత్తి వంకాయ కూర నాకు చాలా ఇష్టం అండి. వంకాయ గుత్తి వంకాయ ఒకటి, వంకాయ పులుసు ఒకటి చాలా ఇష్టంగా తినేదాన్ని.
నేను వెళ్ళేటప్పటికి
హ్మ్.
పప్పు మామిడికాయ వండింది, చిక్కుడుకాయ కూర వండింది రవణమ్మ.
హుహు.
అన్నీ వదిలేశారు.
బావుంటది. పప్పులో గాని నంచుకున్నా బావుంటది కూర.
అవన్నీ వదిలేశారు.
ఈ కూర వేసుకున్నా పడిపోయారా?
ఈ చపాతీల మీదనే ఈ కూర మీద పడ్డారు.
సాయంత్రం తింటారు. అంతే.
రావణమ్మ కొంచలేదు.
హ్మ్. అయ్యో!
ఒకటి ఉంచినట్టున్నారు. అందులో ముగ్గురు కూర్చున్నారు వాళ్ళు.
హ్మ్.
సంతు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అక్క కొడుకు, ముగ్గురు మూడు తీసేసుకున్నారు. నేను 5 చపాతీలు తెచ్చాను. ఇంకా ముసలమ్మోటు ఆవిడ ఒకటి తింటారేమో ఇంకా.
హ్మ్. రెండు ఉడిచారేమో. అదేంటి చివర్లు పాడేశారు అది మధ్య చివర్లదే. ఆ?
ఏమో నాకు కాలేనట్టు అనిపిస్తుంది.
కాలేదన్నా.
కాలేదు కాదు అనిపిస్తుంది అంతే.
చాలా దలసరిగా ఉంటే గమ్మున కాలదు. దలసరిగా ఉండాలి.
మా తిడతాడు
ఆ?
అలా తీసేస్తుంటేనే.
తినేయాలి ఇంకా చేయకూడదు.
ఏమో అక్కడ అలవాటు అయిపోయిందండి అలాగా.
చివర్లు తీసేస్తామా? ఏ కాలదేమండి.
అక్కడ కూడానే ఇరానీ కబోజులు అంటారు చూసారా?
ఆ? ఆ?
ఇరానీ కబోజులు అని ఉంటాయి అక్కడ.
ఆ.
అవి చుట్టూరు తీసేసి మధ్యలో తినేవాళ్ళు.
అయ్యో! చివరిదే బాగుంటుంది అసలు మరి.
చివరిది కొంచెం దలసరిగా ఉంటుంది కదా, కొంచెం మందంగా ఉంటుంది.
ఉంటుంది.
అవి ఉడకలంటే అనిపించింది. వాళ్ళు అలా తింటున్నారు, మేము అలా తినేవాళ్ళు.
హుహు.
ఇంకా అది అలవాటు అయిపోయింది ఇక్కడ.
దోశలు వేస్తానే దోశను గుర్తు తిని పిలిచా చుట్టూరు తిని బాగుంటుంది. చుట్టూరు బాగా కాలుతుంది కదా బాగానే.
దోశ వేసిన తర్వాత
ఉట్టు తినేయాలనిపించేస్తుంది నాకు. ఉట్టు తినేస్తాను తీసేసుకుని మామూలుగా.
అవును బాగుంటుంది, కరకర
మధ్యలో అయితే కొంచెం మెత్తగా ఉంటుంది.
మెత్తగా ఉంటుంది మధ్యలోది.
ఆ పచ్చడి వేసి తింటా, చట్నీ వేసి తింటాను. ఉత్తిదే తినేస్తాను.
ఇడ్లీ పిండి అట్టేస్తే చుట్టూరు తిని మధ్యలో వదిలేస్తాను, మధ్యలో ఉడికినట్టు ఉంటుంది.
బాగుంటుంది అది కూడా. నూనె ఎక్కువ వేసుకుంటాం కదా.
ఇడ్లీ పిండి అట్లా నెయ్యి చేసుకుందంటే ఇంకా బాగుంటుంది.
ఎల్లుండి ఎప్పుడు వండుతాం అన్నాడు. బచ్చల కూర కోసి కదా జిగురు కింద వండుతాను చూస్తాను.
అవునండి బాగుంటుంది. టమాటా వేయండి,
టమాటా వేసుకుంటే బాగుంటుంది. బంగాళదుంప వేసుకున్నా బాగుంటుంది అందులో దుంప.
చాలా బాగుంటుంది.
దుంపలు తీసుకోలేదు మనం.
ఇటు బచ్చల కూరలో టమాటా, ఇటు బంగాళదుంప బాగుంటుందా?
బంగాళదుంప బాగుంటుంది అనుకుంటున్నాను.
ఏమో మరి
వండి చూడాలి. నేను ఎప్పుడు వండలేదు కానీ ట్రై చేయాలి.
ట్రై చేయండి, వెరైటీగా ట్రై చేయండి.
మనం తీసుకోలేదు టమాటా. బంగాళదుంపలు తీసుకోమన్నాడు కానీ తీసుకోలేదు. అయ్యి కేజీ 50 చెప్తున్నారు వాళ్ళు.
కాయగూరలు ఇప్పుడు రేటు తగ్గుతాయి. ఇప్పుడు అందరూ చికెన్ మీద పడతారు. రేపు నుంచి వెళ్తే పాడ్యం అయిపోయింది కదా.
రేపు మంగళవారం కదా తినేస్తారు.
రేపు మంగళవారం, రేపు ఏదో ఉందంట. రేపు వైజాగ్లోని కనకమహాలక్ష్మి గుడి ఉందా, రేపు నుంచి అక్కడ ఉత్సవాలంట.
ఇంకేముంది? అబ్బా!
ఇవాళ ఏదో అన్నారు ఆయన. ఇప్పుడు ఇందాక రావడం ఇంటికి వెళ్ళాను కదా, వాళ్ళు వైజాగే కదా.
కొంతమంది షష్ఠి వెళ్ళిన దాకా తినరండి. కార్తీక మాసం అంతా తినరా?
అది ఇప్పుడు షష్టి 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 వారాలు మా అత్తగారు తినరు.
సుబ్రహ్మణ్యం షష్ఠి వెళ్ళిన దాకా
మా అత్తగారు షష్టి చేస్తారు వాళ్ళు.
చేస్తారంట చాలామంది.
4 వారాలు బోనాలు తెస్తారు.
ఇంకేం రోజులు ఉంది? 7 దాటినాయి కాదు, ఇంకా 4 రోజులు అంతే.
ఇప్పుడు మా అత్తగారు ఫోన్ చేస్తుంది నాకు, షష్టి చేస్తున్నా, షష్టి వారాలు బోనం తెస్తారు, ఇంట్లో భోజనాలు పెడతారు అందరికి.
ఏ చాలామంది ఇంక ఈ 4 రోజులు షష్ఠి దాకా ఉండిపోతారు, తినరు అనేసి. షష్ఠి వెళ్ళాక తింటారండి.
అక్కడ కొండగట్టు దగ్గరలోనే కొచ్చగొట్టని ఉంటుంది, అక్కడికి వెళ్ళి అందరూ వండుకుని తినొస్తారు.
అక్కడ వండుకుంటారా?
మా ఆవిడ ఫస్ట్ పిల్లలు పుట్టలేదంట ఆవిడకి చాలా రోజులు. పిల్లోడు పుట్టి చాలా రోజుల తర్వాత పోయాడంట. అప్పుడు ఆవిడ అనుకుందంట, ప్రతి సంవత్సరం వెళ్ళి ఆడికి వెళ్ళి వండి బోనం తీసి,
షష్ఠిగా షష్ఠి రోజున?
షష్టి రోజు ఏం కాదులే కానీ ఈ 4 వారాలు ఎప్పుడన్నా వెళ్తారు.
శనివారం వచ్చినట్టుంది సుబ్రహ్మణ్య షష్ఠి.
శనివారం అయితే నీసు తినరు ఎవరన్నా. మీరు తింటారా నీసులు షష్టి రోజు?
షష్ఠి రోజు తినండి.
ఇక్కడ షష్టి రోజు మీరు తినరేమో, మేము తింటాం.
నాగుల చవితి తినేస్తారు కొంతమంది.
షష్టి కూడా చింతకాయ పులుసు తింటారు. షష్టికి తినరు, నాగుల చవితికి కదా, కరెక్టే.
నాగుల చవితి, నాగుల చవితి తింటారు.
నాగుల చవితి పుట్టలో పాలేసి వచ్చి చింతక చేపలో చింతకాయ పులుసుని అంటారు,
వండుకొని తింటారు. కంపల్సరీగా తింటారండి.
కంపల్సరీ తింటారు. అయ్యాల
మనకైతే అక్కడ తినరు కానీ నీసు తినరు.
ఎక్కడ తినరా?
మన అనపర్తిలో కొంతమంది తినరు.
ఏమేమి తింటాం.
అదే కొంతమంది తినేస్తారు, బాగానే ఉన్నది.
మా చిన్నప్పుడు ఖచ్చితంగా చేపలు తెచ్చేవాడు మా నాన్న పుట్టలో పాలేసి వచ్చాకనే. మా ఊళ్ళో చేపలు ఉంటాయి చూసారా, అవి బాగా ఇప్పుడు
చిదుగు చేప చింతకాయ పులుసు పెట్టుకొని తింటారంట.
ఇప్పుడు ఉడుపులు కదా, ఉడుపుల రోజు కాలువలు బాగా పారుతాయి.
ఉడుపులు కాదు అప్పుడే ఇంకా కోతలు
ఇప్పుడు కోతలు అయిపోయింది, అప్పుడు ఉడుపులు వచ్చేసి ఉడిచేస్తున్నారు కొంతమంది.
చేస్తున్నారా? ఇంకా పండగ దగ్గర చేసి అనుకుంటున్నాను.
కోతలు అయిపోయి పండగ దగ్గర ఎప్పుడు ఈ వాటికి పండగ నాటికి అప్పుడే మళ్ళీ కలుపు జీతలు వచ్చేస్తున్నాయి, వేసేస్తున్నారు. చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఉగాది నాటికి కొత్త అన్నం వచ్చేస్తుంది మళ్ళీ తాళవదాన్నం. అసలు నెల అయితే సంక్రాంతి దాకా కోస్తానే ఉండేవారు కోతలు.
కొత్త అయ్యి మళ్ళీ ఉడుపులు మళ్ళీ మొదలైపోయి.
ఇప్పుడు ఇంక ఇంతకుముందు ఆడవాళ్ళు ఉండి కాదు, అప్పుడు జాయిగా కోసుకునేవారు. ఇప్పుడు మే నెలలోనే వేసేస్తున్నారు ఆకుమళ్ళు.
బోర్లు ఉన్న కాడ ముందే వేసుకుంటున్నారండి.
ముందు వేసేసి ఆకు అమ్మేస్తున్నారు. వర్షం వచ్చేగానే వీళ్ళు ఏం చేస్తారంటే ఆకు కొనేసుకుని ఉడిచేసుకుంటున్నారు, లేట్ అయిపోకుండానే.
బోర్ల మీద వేసేస్తున్నారు.
మళ్ళీ దాలవాళ్ళకి రెడీ అయిపోతాయి అనేసి ముందేసేస్తున్నారు.
అంతే.
బోర్లు లేని కాడ కూడా ఊడిసేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొనేసుకుంటున్నారు. బోర్లు ఉన్న వాళ్ళు ఎక్కువ వేసేసుకుని ఆకుమడి అమ్ముకుంటున్నారు.
ఉంటున్నారే ఉన్నారా ఎవరి చేలో వాళ్ళే వేసుకునేవారు.
వ్యవసాయాలు వాళ్ళే వేసుకునేవారు. ఇప్పుడు ఆకు అమ్మేసుకుంటున్నారు కాబట్టి ఈ పొలాలు దూరంగా, నీళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వరుస వచ్చేదాకా ఆగుతున్నారు.
ఆకుమడి.
ఇంకా ఆకు కొనేసుకుని ఊడేస్తున్నారు ఊడుపులు.
మరి సులువుగా అయిపోద్ది కదా ఇంకా. ఆకుమ.
ఇంతకుముందు ఎకరం 10 మంది 12 మంది ఊడిసే, ఇప్పుడు 5-6 ఊడిసేస్తున్నారంట. గుత్తలు మళ్ళీ దానికి మిషన్లు రకరకాల. ఇంకుండి కొలిది పొలం పళ్ళు, ఈ సిమెంట్ పళ్ళు ఎవరు చేయరండి. అందరూ చదువుకోండి చదువుకోండి అంటే ఎవరు చేస్తాడు?
ఊడుపులు ఊడుపులు కూడా ఉడుతలేదు మనకు అక్కడ.
మిషను ఎద చల్లుతున్నారు.
మిషన్లు కూడా కాదండి, జల్లేస్తున్నారు మొత్తం కూలోళ్ళకి. మరి కూలి పని అంటే బోల్డ్ అయిపోతుంది, కూలోళ్ళకి అయిపోతున్నారు.
కూలి పని అయిపోతుంది, అయిపోతుందని ఎజ్జల్లేసి కొంచెం వచ్చిన తర్వాత 15 రోజుల దాకా ఫస్ట్ కొలుపుదీతకి దారిలో చేసేసి ఎక్కువ 4-5 మూలలు దిక్కునున్న కాడ లేని కాడ అవి తీసి అవి ఊడిపిస్తున్నారు మళ్ళీ.
ఇది చీరలు తీస్తారు. ఊడిపెడతారు అంతే అండి. ఊడిపెడుతున్నారు, లాగించేసి చీరలు తీసి
ఇంకా కొలుపుదీత అయిపోతుంది, ఊడిపు అయిపోతుంది, రెండు అయిపోతున్నాయి.
అయిపోతుంది. అది రెండు అయిపోతున్నాయి.
అన్నీ సులువు పద్ధతులు వచ్చేసినాయి అండి, ఇంతకు ముందు లాగలేదు.
వచ్చేసింది. అంటే ఇప్పుడు రేట్లను బట్టి మరి కూలోళ్ళకి బోల్డ్ అయిపోతుంది, మరి
అంత కూలోళ్ళకి డబ్బులు ఎక్కువ.
బోల్డ్ అయిపోతుంది.
ఏంటి కోతకప్పుడు అయితే 50 రూపాయలు 60 రూపాయలు ఇచ్చేవారు మా చిన్నప్పుడు.
అంతే.
ఊడికి 15 12 అలాగ ఇచ్చేవారు. ఇప్పుడు కోత కోయడానికి 700 800 అంట, ఊడుపుకి 400 అంట, నాట్లకి 400.
ఇప్పుడు ఎంత 800. పెరిగిపోయినాయి కదా మరి.
ఇంకాడేమి పండిస్తాడు అయినా 50 బస్తాలు 60 బస్తాలు పండించేస్తున్నారు ఎకరానికి.
అయ్యో ఇప్పుడు మొన్న నేను వెళ్ళా కదా, చేలు ఉన్నాయండి, భలే ఉన్నాయండి బాబు.
ఎర్రగ ఎర్రగ పండేస్తున్నాయి.
బండేసి ఎరగ బండేసి ఉన్నాయి. పిండి
అందుకేనండి బియ్యంలో ఏం సారం ఉండట్లేదు, ఎంత తిన్నా వేస్ట్.
మరి పిండ్లు మందులు మరి బోల్డ్ వేసేస్తున్నారా?
పిండ్లు మందులే, మందుతోనే అన్న.
పంట బాగా పండేయాలని బాగా వచ్చేస్తుందని ఓ బోల్డ్ బోల్డ్ వేసేస్తున్నారు.
ఏంటి అరటిపళ్ళు గెలకి కూడా మందు కొట్టేస్తున్నారు. అరటిపళ్ళు గెలకి మందు కొట్టేది వేరే వెరైటీగా ఉంది తెలుసా. ఇలా ఇలా రౌండ్గా ఉంది, ఆ గెల కింద నుంచి ఇలా పైకి కొట్టేస్తున్నాడు, చుట్టూరు వచ్చేస్తుంది మందు గెల చుట్టూరుని.
వచ్చేద్ది వచ్చేద్ది, మన్నాడు రంగు వచ్చేద్ది ఇంకా.
ఆహా రంగు కాదు, చెట్టు ఉండగానే కొట్టేస్తున్నాడు.
చెట్టున
అంటే పురుగు కట్ట మరి కాయ ఎదగడానికో ఏంటో మరి
ఎటు తయారైన కాయకా
తయారవ్వలేదు కాయ చిన్న గెలకే.
ఎటు మందు కూడా వేస్తున్నాడా? అయ్యో బాబోయ్.
అవి పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, మనం చూపించింది చూసారు ఎంత పొడుగు కాయలు ఉన్నాయి, అలాంటి చెట్లు అనుకుంటాను.
ఆహా.
ఇలా అది ఇలా రౌండ్గా ఉంది, ఆ గెల్ల ఇలా దూరుతున్నాడు పైనుంచి కిందకి ఇలా అనేటట్టుకు అయ్యమని వచ్చేస్తుంది స్ప్రే.
వాటిని కూడా మందులు కూడా వేస్తున్నారా?
అయ్యి బాబు రకరకాలు ఉన్నాయండి బాబు.
ఇప్పుడంటే మామూలుగానే పచ్చికాయలు చూడండి, మొగ్గవు కదా బేగానే. ఇప్పుడు కోవ ఎత్తే కానీ మొగ్గవు కదా. ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? మందు కూడా వేస్తారు ముగ్గులాగా.
ముగ్గిలా మందు కొడుతున్నారు అంగా రామార.
ఇవాళ కొడితే మన్నాడు రంగు వచ్చేస్తుంది అంత కాయ ముగ్గుపోతుంది,
అవి మళ్ళీ మన్నాడు రంగు వచ్చేది, అయ్యారు అమ్ముకోలేదనుకో మూడో నాడికి ఎంత కుళ్ళిపోయినట్టు అయిపోతాయి.
కుళ్ళిపోయినట్టు అయిపోతాయి.
మనం తెచ్చుకున్నా కూడా ఒక రోజే ఉంటాయి, 2-3 రోజులు నిలవ ఉండట్లేదు అరటిపళ్ళు.
ఉండవండి అయ్యంట.
అందుకే మరి తెచ్చుకున్న రోజు మన్నాడు తినేయాలి అంతే.
అవి మళ్ళీ లోన కుళ్ళిపోయినట్టు అయిపోతున్నాయి కాయలు.
ఎంత దరిద్రమో, ఎంత మనం ఏం తింటున్నాం అంటే ఆకుకూరలు కూడా చూసారా, మన యూట్యూబ్లో చూసాను, అదేదో రసంలో ముంచాడు ఇలాగ నీళ్ళల్లోని, ఆ పైన ఎట్టుగానే ఎండిపోయింది, నిగనిగలాడితే అప్పటికప్పుడు కోసిన ఆకుకూరలాగా ఉంది.
నిగనిగలాడుతాయి.
ఇంకా అలాంటివన్నీ తింటున్నాం వలన ఇలా దరిద్రంగా అన్ని రకాల రోగాలు వస్తున్నాయి. అసలు రోగాలకు పేర్లు కొత్త కొత్త పేర్లు మళ్ళీని
లిక్విడ్లు బోల్డు కనిపెడేస్తున్నారు.
బోల్డు రకాలు కనిపెడేస్తున్నారు.
వాళ్ళకి బాగా
అవన్నీ తెలుసుకుంటే ఏం తినలేమండి. ఉండండి, ఇంకా ఉంటాను, బాయ్ అండి.
అయ్యాను.